కాకతీయ వైద్య కళాశాల మెన్స్ అండ్ ఉమెన్స్ హాస్టల్ వర్కర్స్కు పెండింగ్ వేతనాలు చెల్లించాలని ఏకశిలా పార్క్ ముందు సమ్మె నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Telangana United Medical Employees Union నాయకులు సుధాకర్ మాట్లాడుతూ, మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ గత కొన్ని నెలలుగా జీతాలు రావడం లేదని, తమకు పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్లే చేశారు. నిపక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, రమేష్, ఎండి అతిక్, రాణి, కవిత, రాజకుమారి తదితరులు పాల్గొన్నారు.
కాకతీయ వైద్య కళాశాల మెన్స్ అండ్ ఉమెన్స్ హాస్టల్లో పనిచేస్తున్న వర్కర్స్కు ఎనిమిది నెలలుగా పెండింగ్ వేతనాలు చెల్లించాలని సమ్మె రెండో రోజు చేరుకుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఎనిమిది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి వెళ్ళి వేతనాలు చెల్లించకుండా కార్మికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. గతంలో చేసిన పోరాట ఫలితంగా ఒక ఎనిమిది నెలల వేతనాలు వేసిండ్రు. ఇప్పటికి ఇంకా ఎనిమిది నెలల పెండింగ్ వేతనాలని అన్ని అన్ని ఉన్న అల్లున్నట్లు చెల్లినట్టు అధికారులంతా అయ్యో పాపం అనుకుంటూనే ఇలా మా కార్మికులకు వేతనాలు రాకుండా చాలా దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ మరియు అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఎనిమిది నెలల పెండింగ్ వేతనాలు చెల్లించి మా కార్మికులు ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో Telangana United Medical Employees Union C I T U ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మా యొక్క సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.